నమస్కారం, నేను మహిత్. ఇప్పుడు N3 news bullet చూద్దాం. విరాట్ నగర్లోని శ్రీ మధ్యరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో 332వ వార్షిక ఆరాధన మహోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. స్వామి అమ్మవార్లకు విశేష పూజలు నిర్వహించారు. భక్తులకు భారీ అన్నదానం చేశారు. నగరంలోని సిరి మల్టీప్లెక్స్ థియేటర్ వద్ద మన్నేపల్లి వినయ్ ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ప్లాంట్ని టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి ప్రారంభించారు. ప్రజలు శుద్ధి జల కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఉలవపాడు మండలం కరేడు గ్రామంలోని రెడ్డిపల్లి శివారు ప్రాంతంలో జరుగుతున్న కోడి పందాల స్థావరంపై సీఐ అంకమ్మ తన సిబ్బందితో కలిసి ఆకస్మిక దాడులు చేశారు. ఈ దాడుల్లో 10 మందిని అరెస్ట్ చేశారు. సూళ్లూరుపేటలో వడదెబ్బ కారణంగా విదేశీ పెలికాన్ పక్షి నేలవాలింది. విషయం తెలుసుకున్న వన్యప్రాణి సిబ్బంది పక్షికి ప్రాణం పోశారు. పక్షిని కాపాడిన సంఘటన అందరి హృదయాలను కదిలించింది. చిత్తూరులో అంబులెన్స్ సేవలను కలెక్టర్, ఎమ్మెల్యేలు, మేయర్, ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రారంభించారు. పేద ప్రజలకు మెరుగైన సేవలు అందించడమే ప్రభుత్వ ధ్యేయమని వారు పేర్కొన్నారు. మహిళా సాధికారత కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే సత్యప్రభ తెలిపారు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆమె శంకుస్థాపన చేశారు. గూడూరులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి జయంతి వేడుక వైభవంగా జరిగాయి. శివాలయం నుండి 102 కలశాలతో మహిళలు ఊరేగింపుగా వాసవి ఆలయానికి వచ్చి కలశాల జలాలతో అమ్మవారికి అభిషేకం చేశారు. అల్లూరులోని నీటిపారుదల శాఖ కార్యాలయంలో 2 గ్రామాల రైతులతో Paideru SK bit 2 chairman Beeda Giridhar సమావేశం నిర్వహించారు. ఎడగారు వరి సాగులో సాగునీటిని సమన్వయంతో వాడుకోవాలని ఆయన కోరారు. నెల్లూరు ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో ఫోరెన్సిక్ సైన్స్ ఎవిడెన్స్ మేనేజ్మెంట్పై ఎస్పీ కృష్ణకాంత్ ఒక్కరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. దర్యాప్తు అధికారులు, పోలీసులకు ఆయన పలు సూచనలు, సలహాలు చేశారు. కావలిలో పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆరాధన ఉత్సవాలు వేడుకగా జరిగాయి. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం పార్కుల గండి గర్వాయిగూడెం మధ్యలో 2 మోటార్ బైకులు ఎదురెదురుగా ఢీకొన్నాయి. ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరో 6గురికి తీవ్ర గాయాలయ్యాయి.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.